Hello all, welcome to my channel Priyas Arts and Vlogs. ఈ వీడియోలో నేను మీకు pesarattu క్రిస్పీగా టేస్టీగా రావడం కోసం రెసిపీ ఎలా చేస్తారో డీటెయిల్గా చూపించబోతున్నాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం మనం ముందుగా పెసల్ని ముందు రోజు నైట్ వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలి. పెసలతో పాటు ఒక గుప్పెడు బియ్యాన్ని కూడా యాడ్ చేస్తే దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. తర్వాత మార్నింగ్ వాష్ చేసుకొని ఇలా మిక్సీలో వేసుకొని సాల్ట్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే pesarattu బ్యాటర్ అయితే రెడీ అయిపోయినట్లే. దీంట్లోకి చట్నీ కావాలి కాబట్టి వేరుశనక్కాయల పప్పు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకొని కూల్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని చట్నీలాగా ప్రిపేర్ చేసుకొని తాలింపు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అల్లం చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము pesarattu వేయడానికి ముందుగా ప్యాన్ని హీట్ చేసుకొని, బాగా ఓవర్ హీట్గా ఉండకూడదు కాబట్టి మనం దానిపై కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే బ్యాటర్ అనేది ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇలా పెసరట్టుని మనము వేసుకొని ఆయిల్ వేసి బాగా కాల్చుకొని టూ సైడ్స్ సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ pesarattu అయితే రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.